నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం గుమ్మిలేరు గ్రామంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సాధనా సమితి గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జెండా స్తూపం ఆవిష్కరణ కార్యక్రమం ఆదివారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి సంఘ వ్యవస్థాపక అధ్యక్షులు బొంగా సంజయ్ మాదిగ, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ టిఎం రమేష్ మాదిగలు ముఖ్య అతిథులుగా పాల్గొని జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మాదిగలు గడిచిన 3 దశాబ్దాలుగా ఎస్సీ వర్గీకరణ కొరకు అలుపెరగని పోరాటం చేస్తూనే ఉన్నాం. మాదిగల గోడు కేవలం తెదేపా అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తప్ప ఇంకెవ్వరూ పట్టించుకున్న దాఖలాలు లేవన్నారు.
బుంగా సంజయ్ అన్న అందుకో దండాలు, మాదిగ జాతిలో మేలి మీ ముచ్చమా. బుంగా
తోటి మిమ్మల్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఎంఆర్పిఎస్ఎస్ ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. మరి అదే విధంగా కొంతమంది స్వార్థపరమైనటువంటి మాల నాయకుల కోసం మాట్లాడతాను. ఈరోజు ఎస్సీ వర్గీకరణ అన్నదమ్ముల మధ్య చిచ్చు పెడుతుందని చెప్పేసి వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం మరి ప్రగల్భాలు పలుకుతున్నటువంటి విషయాన్ని చూసాం. ఎవరు మాదిగలైనా సరే మాలలైనా సరే ఒక్కటి గమనించుకోవాలి, అన్నదమ్ములుగా ఎప్పుడూ కూడా అన్నదమ్ములుగా ఉంటాం. ఎప్పుడు మాల మాదిగలకు సమస్య వస్తే కలిసి మాల మాదిగలు పోరాటం చేసే ఉద్యమ స్ఫూర్తి గుమ్మిలేరులో ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ మాల మాదిగలు అన్నదమ్ముల కింద ఉంటారు. అన్న మామ బావ అనుకుని వరుసలు పెట్టుకుని పిలుచుకుంటారు తప్ప అరే పోరైనా కూడా ఎక్కడ పిలుచుకోరు ఈ గుమ్మిలేరు గ్రామంలో. మరి అలాంటిది ప్రతి గ్రామంలోని మాలమాదిగలు అలాగే అన్నదమ్ముల కింద కలిసి ఉంటారు. మీరు స్వార్థ రాజకీయాల కోసం మీ భవిష్యత్తు లేక, మీకు దారులు లేక, మీకు అన్ని పార్టీలు మిమ్మల్ని పక్కనట్టే కాబట్టి ఈవేళ మీకు మాల కులం గుర్తుకొచ్చి ఈవేళ మాలల మీద ప్రేమ పలకపోస్తున్నటువంటి కొంతమంది నాయకులకు చెప్తా ఉన్నాను, ఎప్పటికీ మాల మాదిగలు అన్నదమ్ములే. మాదికి సమస్యలు వస్తే మాల ముందుంటాడు, మాలకు సమస్య వస్తే మాదిగ ముందుంటాడు అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. నిన్న కాక మొన్న దీపావళి రోజున మండపేట గ్రామంలో మాల మాదిగ రెల్లీలు కలిపి మరి కొంతమంది అగ్రకుల నాయకులు కొట్టినప్పుడు మాల మాదిగ రెల్లీలు అందరూ కూడా తిరుగుబాటు చేసి 24 గంటలు దాటక ముందే 10 మందిని అరెస్ట్ చేసినటువంటి ఘనత ఈ ఎస్సీ దళితుల వర్గానికి చెందిందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి జగ్గంపేట మండలం రాజపూడి గ్రామంలో దీపావళికి మందు చిచ్చుబుడ్డేశాడని చెప్పేసి, ఒరే మాదిగినా కొడక నువ్వు నా ఇంటి ముందు చిచ్చుబుడ్డేస్తావని చెప్పేసి చిన్న పెద్ద ఆడ తేడా లేకుండా మొత్తం 8 మందిని చిత్తకొట్టి రక్తాల్లో చిల్లకొట్టి కత్తులతో దాడి చేసినటువంటి ఘటన కూడా చూసాం. అక్కడ కూడా మాలా మాదిగలు కలిసి పోరాటం చేసి 8 మందిని 24 గంటలు దాటకుండా అరెస్ట్ చేసినటువంటి ఘనత ఈ దళిత ఉద్యమం మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఎవడో ఒకడు వాడు భవిష్యత్తు కోసం, వాడు ప్రత్యేకంగా బ్రతకడం కోసం నాటకాలు ఆడుతున్నారు తప్ప ఈరోజు ఎస్సీ వర్గీకరణ జరిగితే పోనీ మీరన్నట్టుగా మాలలు 60% ఉంటే, పోనీ మాదిగలు 50% ఉంటే 100 ఉద్యోగాలు గవర్నమెంట్ మనకిస్తే 60 ఉద్యోగాలు మీరు తీసుకోండి, 40 ఉద్యోగాలు మాకు ఇవ్వండి అంటాం. ఇది ఎక్కడి దుర్మార్గం మీకు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా ఆ కొంతమంది నాయకులకు నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అంటే అన్నదమ్ములు అన్న ముసుగులో మీ రాజకీయం కోసం మాలా మాదిగల మధ్యన చిచ్చు పెడుతున్నది మీరు. హర్ష్ కుమార్ అన్న కానీ, కారం శివాజీ కానీ, మల్లెల వెంకట్రావు కానీ ఏ రోజన్నా ఉద్యమం చేసినప్పుడు రే మాదిగలు మీ మీదకి మేము దండయాత్ర వస్తున్నామని చెప్పేసిన ప్రగల్భాలు పలికినటువంటి సందర్భం ఎప్పుడన్నా ఉందా? లేదు. వాళ్ళు రాజకీయ పరంగా, వాళ్ళ సిద్ధాంత పరంగా ఎస్సీ వర్గీకరణ జరగకూడదు, అడ్డుకోవాలి, అడ్డుకున్నారు, ఓకే మంచిది.
మాదిగలు జరగాలని చెప్పేసి ఉద్యమం చేశారు. ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ ఈ రాష్ట్రంలో మాదిగల ఉపకులాలతో పాటు అందరికీ సామాజిక న్యాయం జరగాలంటే ఎస్సీ వర్గీకరణ జరగాలని గౌరవ సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూడా గతంలో ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు కొట్టేస్తే సుప్రీంకోర్టు తీర్పుని శిరసావహించాలని చెప్పేసి ఇదే మాల నాయకులు చెప్తూ ఉంటారు. మరి అదే సుప్రీంకోర్టు ఈవేళ ఎస్సీ వర్గీకరణ జరగాలి, ఖచ్చితంగా మాదిగలకి రాష్ట్రంలో అన్యాయం జరుగుతుందని చెప్పేసి వర్గీకరణ చేస్తే ఇప్పుడు సుప్రీంకోర్టు మీకు తప్పయిందని చెప్పేసి సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏదైతే ఎస్సీ వర్గీకరణ కోసం అసువులు బాసినటువంటి దాదాపుగా గాంధీ భవన్ ఘటనలో 8 మంది మాదిగలు ఆత్మహత్య చేసుకున్నటువంటి సంఘటన ఇప్పటికీ మా మాదిగ జాతిని కలిసి వేస్తూ ఉంటుంది. అలాగే వేల మంది త్యాగాలతో కూడినటువంటి 30 సంవత్సరాల ఉద్యమం కృష్ణ మాదిగన్నతో పాటు ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది నాయకులు ఎస్సీ వర్గీకరణ కోసం అలుపెరగనటువంటి పోరాటం చేసిన సందర్భంలో మొత్తం మీద అందరూ ఉద్యమ ఫలితం ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నాం, త్వరలో ఫలితాలు అనుభవిస్తామని కూడా ఈ సందర్భంగా మనందరికీ తెలియజేస్తూ ఉన్నాం. న్యాయమైనటువంటి ఎస్సీ వర్గీకరణను అడ్డుకోవాలని చూస్తే మహాసేన రాజేష్, నీకు మాత్రమే చెప్తున్నాం, ఖచ్చితంగా మాదిగల తిరుగుబాటు ఎలాగుంటుందో నువ్వు చూస్తావు. మాదిగల మౌనం ఎంత సహనంగా ఉంటుందో మాదిగల తిరుగుబాటు కూడా అంత భయంకరంగా ఉంటుందని చెప్పేసి నీ సందర్భంగా నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాం. మాలా మాదిగల మధ్య చిచ్చు పెట్టి నీ రాజకీయం కోసం బ్రతకాలని చూడకు. ఒక పక్క తెలుగుదేశం జెండా కప్పుకున్నావు, తెలుగుదేశంలో నువ్వు మాట్లాడిన మాటలకి నిన్న ఆ పార్టీ నుంచి బయటికి గెంటేసినటువంటి పరిస్థితి కనబడింది. అలాగే జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా కండువా కప్పించుకుని ఆ పార్టీలో తీర్థం పుచ్చుకున్నావు. అక్కడ కూడా నిన్ను వ్యతిరేకించి బయటికి పొమ్మన్నారు. మరి అదే విధంగా నువ్వు మారని పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కండువా కప్పుకుని నీ ఇష్టానుసారం జనసేనని తెలుగుదేశాన్ని తిట్టి వైఎస్ఆర్.